హాయ్ అండి, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత kethireddyvlogs. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. మటన్ రోటి పచ్చడి అండి. వినడానికి కూడా చాలా వెరైటీగా ఉందండి. చాలా బాగుంటదండి చట్నీ అయితే. ఒకసారి చూద్దామండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చూద్దామండి ఒకసారి. ఓకే అండి, మనకు కావాల్సింది నేను మటన్ తీసుకున్నా అండి, పావు కేజీ ఇలా పచ్చి మటన్ తీసేసుకొని క్లీన్ చేసేసుకొని దీంట్లో నేను ఏం చేసా అంటే టమాటో, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం వేసి దీన్ని ఇలా ఉడకబెట్టాండి. చూడండి పీసెస్, మటన్ పీసెస్ ఇవన్నీ బోన్లెస్ అండి. నేను తీసుకుంది బోన్ కాదండి. ఈ పచ్చడికి పావు కేజీ మటన్ అండి అది. టమాటో, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్ వేసేసి ఉడకబెట్టాండి. విజిల్స్ పెట్టాను నేను, ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ పెట్టాను. ఇక అదంతా ప్రాసెస్ అంతా లెంత్ అవుతుందని నేను ఇది ముందు చేసి పెట్టేసా అండి. ఇది ఒక టూ త్రీ స్పూన్స్ ధనియాలండి, ఒక టూ త్రీ స్పూన్స్ నువ్వులండి, మామిడికాయ, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, జీలకర్ర, ఉప్పు, ఎల్లిపాయలు అండ్ నూనె అండ్ పసుపు, పోపుకి ఎండుమిర్చి అండి. అంతే అండి. దీనికి కరివేపాకు, కొత్తిమీర అండి. ఓకే అండి, ఫస్ట్ ధనియాలండి ఒక త్రీ స్పూన్స్, ఇట్లా ఎక్కువ అవసరం లేదండి. మనం కొంచెం రోటి పచ్చడి అంటే ఒక్కొక్కసారి నువ్వులు కూడా యాడ్ చేస్తాం కదండి, కొన్ని నువ్వులు వేస్తాను అంతే అండి. దీనికి ఆల్రెడీ దాన్ని ముందు ఉడికించి పెట్టుకున్నాను కదా. ఈ సమ్మర్లో ఏం పచ్చళ్ళు ఊరికే మటన్ కర్రీ అయినా బాగా బోర్ అనిపిస్తుంటది కదండి మనకు, అప్పుడు ఇట్లాంటివి మంచిగా యూజ్ అవుతాయండి మనకి. ఎవరైనా వచ్చినా కూడా మనకి రొటీన్ డిషెస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండేటట్టు బాగుంటుందండి. నువ్వులండి, కొంచెం జీలకర్ర. చూసారా, చిట్పట్ట అంటేనే నేను బంద్ చేస్తున్నాను స్టవ్. ఇది అన్ని కలిపి మనం గ్రైండ్ చేసుకోవడమే అండి మనము. ఓకే అండి, ఇది ఆల్రెడీ మిక్సీ వేసాండి నువ్వులు అది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మనం కప్పు అవి తీసుకున్నాం కదండి, అది వేసేస్తున్నాను. మామిడికాయ ఉంది కదండి కట్ చేసి పెట్టుకుంది, అది వేసేస్తున్నా. అండ్ మనం మా మటన్ ఉడికించి పెట్టుకుంది కదండి, అది కూడా వేసేస్తున్నా.
ఆల్రెడీ ఇందులోనే మనం అన్నీ వేసేసాం కదండి. ఇది దీన్ని మనం గ్రైండ్ చేసుకోవడం అండి మెత్తగా. చేస్తున్నాండి. మళ్ళీ ఆన్ చేసేసి ఆయిల్ వేస్తున్నాను. ఎండుమిర్చి పోపులోకి అండ్ జీలకర్ర. మనకు సీజనల్ కదండి మామిడికాయ, అసలు చాలా మంచిదండి. మనం ఇప్పుడు వచ్చే సీజనల్ ఫ్రూట్ కాబట్టి అది ఆ ప్రతి దాంట్లో మనం ఎంత యాడ్ చేసుకొని తింటే అంత మంచిదండి మనకి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎనీ టైం దొరుకుతున్నాయి కాబట్టి మనకు అట్లా అనిపించలే. కానీ మనం చిన్నగా ఉన్నప్పుడు మొత్తం సమ్మర్ సీజనే వచ్చాయి కదండి ఎక్కువగా. మనమైతే తక్కువ ఈ టైంలో ఏ టైంలో పడితే ఆ టైంలో నాకు తెలిసినంత వరకు అయితే చూడడం అయితే. కరివే ఎల్లిపాయలండి దీంట్లో కొంచెం ఎక్కువనే పడతాయండి. అండ్ కొత్తిమీర అండి. కాకపోతే ఎక్కువ తగ్గిస్తే అవసరం లేదండి ఎల్లిపాయ, అందుకే కరివేపాకు అవన్నీ వేసిన తర్వాత వేసేయాలి నేను. ఓకే అండి, స్టవ్ కట్టేస్తున్నాను. ఇంకా కట్టేసేసి అది ఇందులోకి వేసేస్తా. ఓకే అండి, నేను పోపు దీంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నా. చూస్తుంటేనే అసలు నోరు ఊరుతుందండి నాకైతే, అసలు ఎప్పుడు తినాలా అన్నట్టుంది. వావ్, మటన్ రోటి పచ్చడి అండి, మామిడికాయ మటన్ రోటి పచ్చడి. మనం ఎల్లిపాయలు కూడా చాలా మరిన్ని వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఎందుకంటే మనం ఎల్లిపాయ మామిడికాయ కొంచెం కలిపి తింటుంటే కూడా బాగుంటుందండి. కాకపోతే బోన్లెస్ తీసుకోవాలండి, బోన్ తీసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో ఇది.
అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. అబ్బా అసలు చాలా చాలా బాగుందండి, అసలు మస్తు టేస్ట్ ఉంది, సూపర్ అండి, అసలు అద్భుతంగా ఉంది. అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయండి, నాకైతే నచ్చింది. ఓకే అండి, thank you. Next రెసిపీతో కలుద్దామండి. Bye bye. Comment చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.